కోలంబియన్ మార్పిడి ప్రపంచాన్ని ఎలా ప్రభావితం చేసింది? ఒక ప్రపంచాన్నే ఊహించండి, అక్కడ టమాటాలు ఇటాలియన్ పాస్తాలో రుచిని కలిగించవు, బంగాళాదుంపలు ఐరిష్ నేలలో పెరగవు, చాక్లెట్ యూరప్కు తెలియదు. ఇది 1492కి ముందు ఉన్న వాస్తవికత. ఆ ఏడాది క్రిస్టఫర్ కొలంబస్ సముద్రయానం ప్రారంభించగా చరిత్ర పునర్నిర్మితమైంది. కోలంబియన్ మార్పిడి కేవలం వస్తువుల వ్యాపారం కాదు, ఇది ఖండాలపై ఆహారపు అలవాట్లు, ఆర్థిక వ్యవస్థలు, సాంస్కృతికాలు మరియు పర్యావరణాన్ని మార్చేసిన ప్రాధాన్యమైన సంఘటన. కొలంబస్ అమెరికాను చేరుకున్నప్పుడు రెండు ప్రపంచాలు ఎదురుపడ్డాయి. ఇది ఎన్నడూ చూడని స్థాయిలో మార్పిడికి కారణమైంది. పాత ప్రపంచం యూరప్, ఆసియా, ఆఫ్రికా నుండి గుర్రాలు, ఆవులు, గోధుమలు మరియు చర్మరోగాలు వంటి వ్యాధులు వచ్చాయి. ప్రత్యామ్నాయంగా కొత్త ప్రపంచం అమెరికాలు మొక్కజొన్న, బంగాళాదుంపలు, టమాటాలు, కోకో అందించాయి. ఇవి కేవలం పంటలు లేదా జంతువుల మార్పిడి మాత్రమే కాదు, ఇవి సమాజాలను మార్చేశాయి. ఆండీస్ పర్వతాల్లో బంగాళాదుంపలపై ఆధారపడిన ఇన్కా సామ్రాజ్యాన్ని లేదా టమాటాలతో ప్రయోగాలు చేసిన ఇటాలియన్ వంటకాలను ఊహించండి. బంగాళాదుంపలు అట్లాంటిక్ మహాసముద్రాన్ని దాటి యూరప్లో జనాభా పెరుగుదలకు దారితీశాయి. ఇదే సమయంలో పాత ప్రపంచం నుండి వచ్చిన చెరుకు క్యారిబియన్లో పండింది. ఇది ఆర్థిక ప్రగతిని కలిగించినప్పటికీ అంధకార యుగమైన అట్లాంటిక్ బానిసల వర్తకానికి కారణమైంది. కోలంబియన్ మార్పిడి కేవలం ఆహార పదార్థాలు మరియు పశువుల గురించి మాత్రమే కాదు, ఇది పర్యావరణాలను మార్చేసింది. యూరోపియన్ కలుపు మొక్కలు అమెరికా నేలలోకి చొరబడి స్థానిక సస్యరాజ్యాలను ప్రభావితం చేశాయి. గుర్రాలు స్థానిక అమెరికన్ల జీవితాల్లో విప్లవాత్మక మార్పులు తెచ్చాయి, వేగవంతమైన చలనానికి మరియు వేట పద్ధతుల మార్పుకు దారి తీశాయి. కానీ ఈ మార్పిడి ఘోర ఫలితాన్ని కూడా తెచ్చింది: వ్యాధులు. చిన్న చర్మ రోగాలు, దద్దుర్లు వంటి వ్యాధులు దేశీయ జనాభాలో సుమారు 90% మందిని చంపి, సంస్కృతుల పతనానికి మరియు నాగరికతల పునర్వ్యవస్థీకరణకు కారణమయ్యాయి. అయినప్పటికీ వినాశనంలోనూ కొత్త సంస్కృతులు ఏర్పడ్డాయి. స్పానిష్ ఆక్రమణదారులు స్థానికులతో వివాహాలు చేసుకోవడంతో మెస్టిజో అనే కొత్త గుర్తింపు ఉద్భవించింది. కొత్త ప్రపంచానికి బలవంతంగా తీసుకురాబడ్డ ఆఫ్రికన్ బానిసలు తమ సంగీతం, కళలు, వంటకాలతో అమెరికా సంస్కృతికి సౌందర్యాన్ని అందించారు. ఇదే మార్పిడి ప్రపంచ వ్యాపార మార్గాలను కూడా మార్చింది, ఆధునిక మూలధనవాదానికి పునాదిగా నిలిచింది. అమెరికా ఖనిజాల నుండి వచ్చిన వెండి యూరప్కు, అక్కడి నుండి చైనాకు వెళ్లి ఖండాలను సంక్లిష్ట ఆర్థిక వ్యవస్థలో కలిపింది. కోలంబియన్ మార్పిడి లేకపోతే నేటి ప్రపంచం పూర్తిగా వేరుగా ఉండేది.
మీ ఉదయం కాఫీ ఉండేది కాదు, ఆసియా వంటకాల్లో కారపు రుచి ఉండేది కాదు, చాక్లెట్ వంటి ప్రపంచ ప్రసిద్ధ తీపి రుచి తెలియదు. కోలంబియన్ మార్పిడి సృష్టి మరియు వినాశనంతో కూడిన రూపాంతరం. ఇది ప్రపంచీకరణకు పునాది వేసింది, ప్రపంచాన్ని ఎన్నడూ ఊహించని రీతిలో కలిపింది. ఈ చారిత్రక సంఘటన మన ప్రస్తుతాన్ని ఎలా రూపొందించిందో పరిగణనలోకి తీసుకుంటూ, చరిత్ర కేవలం గడిచిన కాలానికి సంబంధించినదే కాదు, మన పరస్పర అనుసంధాన ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి కూడా సంబంధించిందని గుర్తుంచుకోండి. ఇలాంటి చారిత్రక కథనాలు ఆసక్తికరంగా అనిపిస్తే మరిన్ని విశ్లేషణల కోసం లైక్, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్.